ఒక అంతర్రాష్ట్ర కుబేరుడైన ATM నేరస్తుడిని అరెస్ట్ చేసి 20 లక్షల విలువైన దొంగిలించబడిన ఆస్తిని స్వాధీనం చేసుకున్నారు. యసిఫ్ హుసేన్ ఆసిఫ్ హరున్ ఖాన్ సన్ ఆఫ్ హరున్ ఖాన్, వయస్సు 28 సంవత్సరాలు, నివాసం లేబర్, హర్యానా రాష్ట్రం. అమీర్ అన్సీ సన్ ఆఫ్ మొహమ్మద్ రషీద్ అన్సారీ, వయసు 24 సంవత్సరాలు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. ఎండి అబేద్ ఎస్ఓ ఇబ్రహీం, వయసు 31 సంవత్సరాలు, హర్యానా రాష్ట్రం, నూహు జిల్లా. సిసిఎస్ బాల్నగర్, జీడిమెట్ల పోలీసుల పైన పేర్కొన్న పేరు మోపిన ATM గ్యాంగ్ కటింగ్ నేరస్తులని పట్టుకుని దొంగిలించబడిన నికర నగదు నిందితుల నుంచి 17 లక్షలు, 3 లక్షల విలువైన నగదు, ద్విచక్ర వాహనాలు, మొత్తం 20 లక్షల విలువైనవి సాంకేతిక మరియు మానవ నిఘాతో కూడిన నిశిత దర్యాప్తు ద్వారా కేసును ఛేదించారు. మధ్యరాత్రి 2 గంటల 30 నిమిషాల నుండి 3 గంటల 30 నిమిషాల మధ్య జీడిమెట్ల పిఎస్ పరిధిలోని మార్కండేయ నగర్ వద్ద ఉన్న హెచ్డిఎఫ్సి ATMలోకి కొంతమంది గుర్తు తెలియని నేరస్తులు గ్యాస్ కట్టర్లతో ATM యంత్రాన్ని కత్తిరించి 34.71 లక్షల నికర నగదును దొంగిలించి పారిపోయారు. దీని ఆధారంగా CR number 671/2025 US 331 Jeedimetla PS యొక్క 305 బిఎన్ఎస్లో కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు. నటోరియస్ ATM ఇంటర్స్టేట్ అపరాధి ముఠా భారతదేశంలోని వివిధ రాష్ట్రాలలో బహుళ ATM దొంగతనాలకు పాల్పడిన చరిత్రను కలిగి ఉంది. వారి నిర్వహణ విధానం ఒక నిర్దిష్టమైన మరియు ముందస్తు ప్రణాళికతో కూడిన నమూనాను అనుసరిస్తుంది. వివరించినట్లుగా, ఏదైనా నేరం చేయడానికి ముందు ముఠా చిన్న సమూహాలను ఏర్పడుతుంది. వారు ATM కేంద్రాల నిఘా నిర్వహిస్తారు, ప్రత్యేకంగా ఏకాంత లేదా మూసివేసిన ప్రాంతాలలో ఉన్న వాటిని లక్ష్యంగా చేసుకొని బాహ్య షట్టర్లతో అమర్చబడి ఉంటారు. వారు సమీపంలోని దుకాణాలు లేదా ప్రదేశాల నుండి గ్యాస్ సిలిండర్లు మరియు కట్టింగ్ యంత్రాలను తీసుకుంటారు. నేరం చేయడానికి ఇష్టపడే సమయంగా అర్ధరాత్రి గంటలను ఎంచుకోండి, ప్రజల ఉనికిని తగ్గిస్తుంది. నేరం జరగడానికి ముందు వారు నేర దృశ్యాలకు మరియు తిరిగి రావడానికి ఉపయోగించడానికి ద్విచక్ర వాహనాలను దొంగిలిస్తారు. లక్ష్యంగా చేసుకున్న ATM వద్దకు చేరుకున్న తర్వాత మొదట వారు నిఘాను నిలిపివేయడానికి మరియు వారి గుర్తింపును దాచడానికి సీసీటీవీ వైర్లను కత్తిరించారు. తర్వాత వారు ATM లోపల నగదును యాక్సెస్ చేసుకోవడానికి గ్యాస్ కట్టర్లను ఉపయోగించి దానిని కత్తిరించారు. నేరం చేసిన తర్వాత దొంగిలించబడిన ద్విచక్ర వాహనాలను ఉపయోగించి వారు నేరస్థలం నుండి పారిపోతారు. ఈ సందర్భంలో నేరం సమయంలో ఉపయోగించిన దొంగిలించబడిన వాహనాన్ని గుమ్మడిదల పిఎస్ పరిధిలో వదిలేయబడింది. ఆ తర్వాత ఆ ముఠా కామారెడ్డిలో మరో ద్విచక్ర వాహన దొంగతనానికి పాల్పడింది. ఆ వాహనాలను ఆదిలాబాద్కు తీసుకెళ్లడానికి ఉపయోగించింది. ఆదిలాబాద్లో వారు మళ్లీ వాహనాలను వదిలివేశారు. ఆదిలాబాద్ నుండి ఆ ముఠా రెండు బృందాలుగా విడిపోయింది. వారు ట్రక్కులెక్కి తప్పించుకుని వారికి చివరికి స్వస్థలాలకు తిరిగి వచ్చారు.
సీనియర్ అధికారుల మార్గదర్శకాలలో సిసిఎస్ బాల్నగర్ మరియు ఎల్&ఓ జీడిమెట్ల తప్పించుకునే మార్గాల్లోని 500కి పైగా సీసీటీవీ కెమెరాల నుండి పైన ఉన్న సీసీటీవీని ధృవీకరించారు. తెలిసిన నేరస్తులతో మోడస్ ఆపరాండి ఎంఓని సరిపోల్చడం ద్వారా మరియు అనుమానిత డేటాను ధృవీకరించడం ద్వారా బృందం నిందితులను విజయవంతంగా గుర్తించింది. నిందిత వివరాలు: CR number 671 2025 US 331 4 305 BNS Jeedimetla PS. నిందితుడైన వ్యక్తి యొక్క నేర నేపథ్యం. నిందితుడు మరియు అతని ఇతర సహచరులు గతంలో భారతదేశంలోని వివిధ రాష్ట్రాలలోని వివిధ పోలీస్ స్టేషన్లలో 30 కంటే ఎక్కువ నేరాలలో పాల్గొన్నారు. అంటే గృహ దోపిడీ, ATM కేంద్రాలు మరియు ఆటోమొబైల్ దొంగతనం కేసులు మరియు అనేకసార్లు జైలుకు పంపబడ్డారు. స్వాధీనం చేసుకున్న ఆస్తి: నికర నగదు 17 లక్షలు. నిందితుడు నేరాలకు పాల్పడినందుకు ఉపయోగించిన 4 మోటార్ సైకిళ్లు, మొత్తం 20 లక్షలు. Cyberabad DCP K Suresh Kumar IPS, Balanagar zone A Mutyam Reddy పర్యవేక్షణ మరియు మార్గదర్శకత్వంలో సైబరాబాద్ డీసీపీ క్రైమ్స్ రామ్ కుమార్ నేతృత్వంలోని ప్రత్యేక బృందాలు, అదనపు డీసీపీ సిసిఎస్ క్రైమ్స్ మరియు అదనపు DCP P Satyanarayana, Balanagar zone P Naresh Reddy, అదనపు డీసీపీ సిసిఎస్ why Nageswararao, అదనపు DCP CCS crimes P Dalinaidu, inspector CCS Medchal CCS Balanagar బృందం M Pavan, Shamshabad CCS inspector G Mallesh, SHO Jeedimetla, repeat SHO Jeedimetla Kanakaiah, DI Jeedimetla Nagireddy, DI Balanagar మరియు వారి బృందాలు పోలీస్ అధికారులు చేసిన మంచి పనికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. Deputy Commissioner of Police, Balanagar zone, Cyberabad.
Gas cutters తోటి సిలిండర్ వాడి, ఆక్సిజన్ సిలిండర్ వాడి గ్యాస్ కట్టర్స్ తోటి ఈ ATM Theft చేసినారని అర్థమైంది. అయితే మామూలుగా ఈ ఏటీఎమ్స్ కానీ బ్యాంక్స్ కానీ ఎవరైనా అటెంప్ట్ చేసినప్పుడు ఈ సెన్సార్స్ తోటి అలారం వచ్చే అవకాశం ఉంటుంది. వీళ్ళు ఆల్రెడీ వీళ్ళకి ATM థెఫ్ట్లో ఎక్స్పీరియన్స్ ఉండడం వల్ల ఆ సెన్సార్ రాకుండా ఎగ్జాక్ట్గా ఎక్కడ కట్ చేస్తే సెన్సార్ పని చేయకుండా ఉంటుందో, అలర్ట్ రాకుండా ఉంటుందో అక్కడే కట్ చేసి ఆ డబ్బుని తీసుకుని పోవడం జరిగింది. దానికోసం మాకు అప్పటికే డబ్బు ఎంత అనేది తెలియదు. ఎందుకంటే బ్యాంక్ వాళ్ళు చెప్పింది ఏంటంటే మేము 9:30 10 o'clockకి బ్యాంక్ ఓపెన్ అయిన తర్వాత లెక్క చూసుకొని చెప్తున్నారు. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ 10 o'clockకి మాకు బ్యాంక్ వాళ్ళు చెప్పిన లెక్క ఏంటంటే 34,71,000 క్యాష్ లాస్ట్ అయిందని చెప్పినారు. తర్వాత మేము ఒక 7 టీమ్స్ ఫామ్ చేసి దాంట్లో ఆ టీమ్స్లో DI Jeedimetla, DI Balanagar, inspector CCS, inspector Pavan and Dalinaidu of CCS and Kanakaiah and Nagireddy of Jeedimetla and Balanagar, వీళ్ళ ఆధ్వర్యంలో ఒక 7 టీములు ఏర్పాటు చేశాము. ఈ 7 టీములు కూడా ఈ సాంకేతిక ఆధారాలన్నీ విశ్లేషించి సీసీ కెమెరాలు కావచ్చు, సెల్ ఫోన్స్ కావచ్చు, అన్ని రకాల సాంకేతిక ఆధారాలను విశ్లేషించి మేము ఒక నిర్ధారణకు వచ్చాము. ఈ అఫెండర్స్ హర్యానాకు చెందిన వాళ్ళు, మేవాట్ ఏరియాకు చెందిన వాళ్ళని నిర్ధారణకు రావడం జరిగింది. అక్కడికి కూడా మేము టీము పంపడం జరిగింది. అయితే మాకు తర్వాత మాకు వచ్చిన సాంకేతిక ఆధారాల మేరకు మేము ఇంకా వెరిఫై చేస్తుండగా మాకు బేగంపేట ప్రకాష్ నగర్లో ఈ ఆక్సిజన్ సిలిండర్ అండ్ ఈ గ్యాస్ కట్టర్ ఏదైతే ఉందో అవి కొన్నట్టుగా మాకు ఆధారం లభించింది. దాన్ని బట్టి మళ్ళీ బ్యాక్వర్డ్ ట్రేసింగ్ చేస్తూ వెళ్ళగా మాకు బేగంపేట ప్రకాష్ నగర్లో ఒక బాయ్స్ పీజీ హాస్టల్లో ఒక లీడ్, ఒక అఫెండరు ఉన్నట్టుగా మాకు లీడ్ దొరికింది. దాంతో అక్కడ మేము సర్వేలెన్స్ పెట్టుకోగా తర్వాత మాకు ఇంకొన్ని క్లూస్ వచ్చాయి. ఆ క్లూస్ మేరకు నిన్న ఈవినింగ్ ముగ్గురు అఫెండర్స్ మాకు దొరికినారు, ఒక 3 వీలర్ మీద వెళ్తూ.